కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రసిద్ధమైనటువంటి భూవైకుంఠంగా పిలువబడేటువంటి శ్రీరంగ క్షేత్రంలో మనం ఉన్నాం. శ్రీరంగ క్షేత్రం రంగనాథ స్వామి యొక్క ప్రధానమైనటువంటి క్షేత్రం, శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి ముఖ్యమైనటువంటి క్షేత్రం. అలాంటి శ్రీ వైష్ణవ క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి సమారాధన జరిగేటువంటి 21 రోజుల్లో మనం చివరి రోజున ఇక్కడ ఈ వైకుంఠ ధామంగా పిలువబడేటువంటి శ్రీరంగ క్షేత్రానికి వచ్చాం. ఇక్కడ భగవంతుడు ఈరోజు ప్రత్యేకించి ఉదయాన్నే అందరికీ కూడా దర్శనం ఇవ్వడానికి గర్భగుడి వదిలిపెట్టి భగవంతుడు ఇక్కడికి వచ్చాడు. ఈ వెయ్యి కాళ్ల మండపంలోకి వచ్చాడు. దేనికి? ఈ వెయ్యి కాళ్ల మండపంలో ఈరోజు ఉదయాన్నే వచ్చి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వాలని. మామూలుగా అయితే ఏంటంటే రోజు మధ్యాహ్నం పూట వస్తాడు, రాత్రి వరకు ఉండి వెళ్ళిపోతాడు. ఈరోజు చివరి రోజు కాబట్టి ఈరోజు స్వామివారికి అక్కడ చంద్ర పుష్కరణిలో ఈరోజు ఉదయం పూట స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం అయిన వెంటనే ఇటు వచ్చేస్తాడు అనమాట, మధ్యాహ్నం దాకా ఆగడు. అందుకని ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉండి వెళ్ళిపోతాడు నంపెరుమాళ్ళు. నంపెరుమాళ్ళు ఈ మండపంలోకి వచ్చి ఈ విధంగా దర్శనం ఇవ్వడానికి ఏమిటి కారణం ఏంటి అంటే, మీరు అక్కడ చూడొచ్చు 12 మంది ఆళ్వార్లు. ఆ 12 మంది ఆళ్వార్లు కొలువై ఉన్నారు. వాళ్ళంతా కూడా భగవంతుని ముందు కూర్చొని ఉన్నారు. 12 మంది ఆళ్వార్లు. ఏమిటి 12 మంది ఆళ్వార్లు? భాగవతంలో మనకి ద్వాదశ మహాజనులు లాగా స్వయంభు నారద శంభు కుమార కపిలో మనుహు ప్రహ్లాదో జనకో భీష్మో బలిర్ వయా సఖీర్ వయం అని ఆ ద్వాదశ మహాజనులాగా ఇక్కడ 12 మంది ఆళ్వార్లు సుమారు 1200 సంవత్సరాల క్రితం ఇక్కడ అవతరించి భక్తిని ఉద్ధృతంగా ప్రబోధించారు. ఎంతోమంది వేలాది లక్షలాది మందికి భక్తి పట్ల ప్రేరణ కలిగించి వాళ్ళందరూ కూడా ఆ భగవంతుని పాదపద్మాల చెంత శరణాగతి పొంది వైష్ణవులు అయ్యేలాగా వాళ్ళకి ఉపదేశం చేశారు. అలాంటి ఉపదేశాల్లో వాళ్ళు దివ్య ప్రబంధాలని చెప్పి 4000 శ్లోకాలతో కూడిన దివ్య ప్రబంధాన్ని ఇచ్చారు. ఆ దివ్య ప్రబంధం ఎవరైనా చదివితే చదివిన వాళ్ళు వెంటనే దేహత్యాగం చేసి వైకుంఠం వెళ్ళిపోతూ ఉన్నారు. అది చూసి కొద్దిమంది సమాజంలో ఏ విధంగా తప్పుద్రోవ పట్టించారంటే దాన్ని, ఆ పుస్తకం చదవకూడదు, చదివితే చనిపోతారు అని చెప్పి తప్పుద్రోవ పట్టించారు. ఎందుకు? వాళ్ళు వైకుంఠానికి వెళ్తున్నారు, కానీ సమాజంలో బయట దాన్ని ఎలా అపార్థం సృష్టించారంటే, ఆ పుస్తకం ఎవడు చదివితే వాడు చనిపోతాడు అని చెప్పి ఆ విధంగా ఆ పుస్తకాన్ని పూర్తి కనుమరుగేటట్టు చేస్తారు. చేస్తే అప్పుడు మళ్ళీ ఇక్కడ మధురకవి ఆళ్వార్లు ఆయన ప్రత్యేకంగా ఆ గ్రంథం రావడానికి ముఖ్యమైనటువంటి ఒక సేవ చేసి చాలా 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 వేల సార్లు ఆ భగవన్నామాన్ని కీర్తించడం వల్ల, జపించడం వల్ల మళ్ళీ తిరిగి ఆ గ్రంథం ఆయన చేతికి వచ్చింది. వచ్చిన తర్వాత దానిని తీసుకొచ్చి అప్పుడు నమ్మాళ్వార్లు వారు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పూనుకుంది. ఏమని అంటే, ఈ దివ్య ప్రబంధం అని చెప్పేటువంటి 4000 శ్లోకాల గ్రంథం ఇస్తాను, కానీ ఇంతకు ముందులాగా చదవగానే ఎవరు దేహత్యాగం చేసి వైకుంఠం వెళ్ళిపోరు. వాళ్ళు ఇది చదివి సంతోషంగా జీవిస్తారు. వాళ్ళు ఈ భౌతిక ప్రపంచంలో వాళ్ళ యొక్క ఆయుష్ వరకు జీవించి భక్తి బాగా చేసుకునే ప్రేరణ పొంది చక్కగా వాళ్ళు భక్తి చేసుకోగలిగి అంతిమ సమయంలో భగవన్నామం చెప్పగలిగితే వాళ్ళు భగవద్ధామం వెళ్తారు అని చెప్పేసి ఈ విధంగా ఆయన ఇచ్చారనమాట. దానివల్ల మళ్ళీ ఆ ప్రబంధం వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని చదవడానికి ఈ మొత్తం 12 మంది ఆళ్వారుల యొక్క సన్నిధిలో ఆ ప్రబంధాన్ని వినడానికి భగవంతుడు ఇష్టపడతాడు. అందుకని ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ప్రబంధాలు ఉంటాయి. మంగళాశాసనాలు అంటారు. పలానా క్షేత్రానికి తిరుమంగయ్య ఆళ్వారు మంగళాశాసనం చేశారు, పలానా క్షేత్రానికి తొండరడిప్పొడి ఆళ్వారు మంగళాశాసనం చేశారు, ఇట్లా చెప్తారు ఆ ప్రబంధాలు. ఆ దివ్య ప్రబంధాలు 12 మంది ఆళ్వారుల ద్వారా భగవంతుడు వినడానికి ఈ కొలువు అన్నమాట. ఈ కొలువు దేనికనంటే తన శుద్ధ భక్తులైనటువంటి ఆళ్వారుల నుంచి భగవంతుడు వచ్చి కూర్చొని ఎవరైనా నమ్మ పెరుమాళ్, నమ్మ పెరుమాళ్ అంటే మన పెరుమాళ్ళు, మన దేవుడు, మన భగవంతుడు. మామూలుగా భగవంతుడు అంటాం మనం, దేవుడు అంటాం, దేవాదేవుడు, మన దేవుడు, మన దేవుడు అని చెప్పడం అంత స్వతంత్రంగా భగవంతుడు ఇక్కడ అంత సన్నిహితంగా భక్తులకు ఉంటాడు. ఎందుకు? ఆయన ఈ ఆళ్వార్ల నుంచి ప్రబంధాన్ని అంతా కూడా చక్కగా ఆలకించి అందరినీ ఆశీర్వదిస్తాడన్నమాట. సో ఇక్కడ మనం ఏం ప్రార్థన చేయాలి? మనకి కలియుగంలో భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ దివ్య ప్రబంధాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క గొప్పతనం, వాటి యొక్క సారాంశం ఏంటనుకున్నారు? శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం. భగవంతుడు చెప్పింది భగవద్గీత, భగవంతుడి గురించి చెప్పింది భాగవతం. వాటి యొక్క సారాంశాన్ని మనం అందులో చూడొచ్చు. అందుకని భగవద్గీత భాగవతాన్ని బాగా చదివి అర్థం చేసుకొని ఆచరణ చేసి ప్రచారం చేసేటువంటి భాగ్యాన్ని, ఆ మహదవకాశాన్ని ఈ చిన్న మానవ జన్మలో ఏదైతే జన్మం నుంచి మరణం వరకు జరిగే ప్రయాణం ఉందో మంది, ఈ చిన్న ప్రయాణంలో అవకాశం ఇమ్మని 12 మంది ఆళ్వార్లకి మనం ఇక్కడ మనం మొక్కుకొని భగవంతుడు నంపెరుమాళ్ళకి మనము మొక్కుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ద్వాదశ ఆళ్వారికి జై, నంపెరుమాళ్ళకి, రంగనాథ్ శ్రీకి, శ్రీరంగనాచియార్కి, శ్రీరంగధామ్కి, శ్రీపాద రామానుజాచార్యకి జై.
జై. జై. జై. జై. జై.
గౌర్ ప్రేమనంది.
హరి.